ఇల్లందు ప్రభుత్వ జూనియర్ కళాశాలలో 25 సంవత్సరాల తరువాత 2000, 2002 సంవత్సర ఇంటర్ విద్యార్థులు కలుసుకుని సిల్వర్ జూబ్లీ వేడుకను ఘనంగా నిర్వహించుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఆనాటి ఉపాధ్యాయులను ఆహ్వానించి సన్మానించడం ఆనందంగా ఉందని, వారు తమ అమూల్యమైన సమయాన్ని తమకు కేటాయించడం తమ అదృష్టమన్నారు. నేటి తల్లిదండ్రులు ఉపాధ్యాయులను గౌరవించాలి అని, సమాజంలో విద్యాబుద్ధులు నేర్పి సమాజాన్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుల పట్ల ద్వేషంతో ఉండరాదని తెలిపారు. పూర్వ విద్యార్థుల సమ్మేళనంలో ఆనాటి కళాశాల ప్రిన్సిపల్ వెంకట్రావు సాగర్, వేణుగోపాల్, సోమేశ్వరరావు, జగన్, చంద్రశేఖర్, భూపాల్, రాములు మరియు పూర్వ విద్యార్థులు యాకయ్య, శోభన్, రాంబాబు, శ్రీను, మధు, విజయ్, సారయ్య, కుమార్, మమత, శ్రీలత, భాను, మంజూర్ బి, లావణ్య తదితరులు పాల్గొన్నారు.
ఎకనామిక్స్ చేశాను. ఆ తర్వాత బీఈడీలో సీట్ వచ్చింది. ఆ బీఈడీ కంప్లీట్ చేశాను. ఆ సార్ని చెప్పడం వల్లనే నాకు టీచింగ్ ఫీల్డ్ అంటే ఇంట్రెస్ట్. అందుకే ఖచ్చితంగా టీచింగ్ ఫీల్డ్లో ఉండాలనే ఉద్దేశంతో నేను బీఈడీ చేశాను. చాలా మటుకు 5 ఇయర్స్ చేశాను, బాగుంది. ఆ ఫీల్డ్ మాత్రం ఎప్పటికీ రాదు. ఎంత మంచి జాబ్ చేసినా కానీ టీచింగ్ ఫీల్డ్లో ఉన్నంత, ఒక టీచర్కి ఉన్నంత ఇంపార్టెన్స్ మాత్రం ఎప్పుడు ఎక్కడా ఉండదు. అలాగే ఇక అప్పుడు చెప్పుకుంటే అసలు మా వెంకటరావు సార్ గురించి చెప్పాలంటే ఒక రోజు కూడా సరిపోదు నాకైతే. నేను కూర్చున్న కాంచి గంతేసిన, మా హస్బెండ్ అయినా ఎప్పటి నుంచో కలవాలనుకుంటాను కదా, కలవు అనేసి అన్నారు. ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే మన మిత్రులందరూ అసలు ఎంతో కష్టపడి ఈ ప్రోగ్రామ్ని అరేంజ్ చేశారు. ఆ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి ఆల్మోస్ట్ అందరూ సపోర్ట్ ఇచ్చారు. ఎస్పెషల్లీ విజయ్, యాకయ్య, శోభన్, శ్రీను, వీళ్ళందరికీ స్పెషల్ thanks. ఎందుకంటే వాళ్ళు ఎంతో కష్టపడి ఈ అరేంజ్మెంట్స్. ఎక్కడికి వెళ్ళినా సినిమాలకు వెళ్ళినాం. ఒక ఇన్ని నేను ఎంఏ బీఈడీ చేసినా కానీ ఇంతగానో కాలేజీకి వెళ్ళినా ఇంత ఎంజాయ్మెంట్ మాత్రం నేను ఇంటర్లో చేసిన ఎంజాయ్మెంట్ మాత్రం ఎప్పుడూ చేయలేదు. చెప్పాలంటే నా ఫ్రెండ్స్ ఉన్నారు, రమేష్ కానీ కిషన్ కానీ, అంటే సై సినిమా లాగా రెండు బ్యాచ్లు, ఆ బ్యాచ్ చూస్తే.
నా పేరు రాజేశ్వరి. ఇదే కాలేజీలో ఇంటర్ చదువుకున్నా. మా వారు యాకయ్య. నాకు ఒక పాప, డిగ్రీ ఫస్ట్ ఇయర్ చదువుతుంది. వెంకటరావు సార్కి నా నమస్కారాలు. అంటే మేము సార్తో ఎక్కువ టచ్లో లేము, అసలు మా బ్యాచ్ టచ్లో లేదు. ఏదో వచ్చే వాళ్ళం, కాలేజీకి కూర్చునే వాళ్ళం, వెళ్ళే వాళ్ళం, అంతే తప్ప మాకు ఏం తెలియదు, ఏ మెమోరీస్ తెలియదు మాకు. ఈ క్లాస్లో ఏదో ఉన్నామా, వచ్చినామా, వెళ్ళినామా, అంతే. ఇప్పుడు చెప్తే తెలుస్తుంది, గోడలు దూకాము, అవి దూకాము, ఇవి దూకాము అని చెప్తే తెలుస్తుంది. మాకు ఏది తెలియదు. అందులో మా బ్యాచ్ ఎవరు రాలేదు, మా బ్యాచ్ అసలు రాలేదు. నేను వచ్చింది ఒక్కదాన్ని.
పక్కనే తెలుసు. నాకు తెలిసింది ఎవరు? శోభన్, మధు, ఆ రాంబాబు అన్న, మా వారు, అంతే. మీరు ఫ్రెండ్స్, మీరు తెలుసు, కానీ తెలిసిన వాళ్ళు వీళ్ళు. కానీ అసలు ఇంత జరిగిందని తెలియదు ఇంటర్లో మాకు అసలు.
వెంకట్రావు సార్ గారికి గజమాల మరియు యాకయ్య, శోభన్, శ్రీను, రాంబాబు, మధు గజమాలతో సత్కరిస్తారు. రాంబాబు ఎంతో అభిమానంతో కూడినటువంటి అభిమాన ఆప్యాయతలు కురిపించేటువంటి మా గురువు గారికి శాలువతో సత్కరిస్తున్నారు. ఇప్పుడు గజమాలని వేయవలసిందిగా కోరుతున్నాం.
కాటేరమ్మ పలకాలంటే పశువులు సంతకు పోవాలా, మందలో బాగా ఒళ్ళు చేసి కొమ్ములు తిరిగిన పొట్టేల్ని పట్టాల. పట్టి.
నువ్వు ఏమొత్తాంది ఏం తీసుడు?
మేడం, అందరూ ఒకసారి చూడరా. మేడం, ఒకసారి అందరు ఇటే చూడు.
నా ప్రియమైన విద్యార్థిని విద్యార్థులారా, 25 సంవత్సరాలు గడిచిపోయాయి. 25 సంవత్సరాల నాటి జ్ఞాపకాలని తలుసుకోవడానికి ఈ సంవత్సరం ముఖ్యంగా మన విద్యార్థులు యాకయ్య, విజయ్, రాంబాబు, శోభన్, శ్రీనివాస్, అమ్మాయిలు మన్సూర్ బి, భాను, శ్రీలత, దేవి ఠాకూర్, సమత, ఇంకా కొంతమంది మమత, వీళ్ళంతా ప్రత్యేకించి కలవాలి అనేటువంటి ఉద్దేశంతో చాలా కష్టపడ్డారు.
తమ్ముడు, తమ్ముడు.
అర్థమవుతుంది, నేను ఎక్కడో ఉంటే నన్ను అడిగేవాళ్ళు, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల తర్వాత మనం జ్ఞాపకాలు జీవితాంతం గుర్తుంటాయి. విద్యార్థి దశలో మనం ఎన్నో చేసుంటాం, ఆ జ్ఞాపకాలను ఇప్పుడు మనం మననం చేసుకోవచ్చు, మన స్నేహాన్ని భవిష్యత్తుకు కొనసాగించుకోవచ్చు. ఇందాక మన విద్యార్థులు చెబుతున్నారు, సారు టిక్కి సినిమాకు కూడా డబ్బులు ఇచ్చేవాడని. అది ఏమిటి కొంతమంది అనుకోవచ్చు, ఏమిటి పంతులు గారు వాళ్ళని సినిమా పంపడం ఏంటని. కానీ వాళ్ళు నా పిల్లలు, వాళ్ళు విద్యార్థులు కావచ్చు, కానీ నా సొంత పిల్లగాళ్ళు లాంటి వాళ్ళే అనే ఉద్దేశంతో వాళ్ళతో నేను చాలా సాన్నిధ్యంగా మెలిగేవాడిని. ఇవాళ ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది విద్యార్థులు కూడా ఎవరితోటి అయినా నేను ప్రత్యేకించి మాట్లాడేవాడిని, వాళ్ళకి అవసరమైన సలహాలు ఇచ్చేవాడిని, వాళ్ళలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉండేవాడిని. కాబట్టే ఈరోజు కూడా అందరూ నన్ను గుర్తుపెట్టుకున్నారు. దానికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అందరూ నా విద్యార్థులే, అందరి మీద నాకు ఆ ప్రేమ ఉంది. ఆ ప్రేమను కొనసాగిద్దాం. మనం తరచూ కలుసుకోకపోవచ్చు. ఈ రోజున ఆధునిక విజ్ఞానం మనకి ఏ ప్రాంతంలో ఉన్నా మాట్లాడుకునేటువంటి అవకాశాన్ని టెక్నాలజీ ఇచ్చింది. మేము చదువుకునేటప్పుడు మేము ఒక రకంగా దురదృష్టవంతులం, ఇవాళ కూడా మేము దురదృష్టవంతులం. నాకు ఎంతోమంది 10th class నుంచి ఇంటర్మీడియట్, డిగ్రీ, పీజీ సన్నిహిత మిత్రులు ఉన్నారు. కొంతకాలం వరకు లేఖలు నడిచినాయి. సంసార బాధ్యతల్లో పడిపోయి లేఖలు కనుమరుగైనాయి. వాళ్ళు మన దృక్పథం నుంచి కనుమరుగయ్యారు. మనసులో ఎప్పుడన్నా జ్ఞాపకం వస్తే అయ్యో జీవితకాలంలో మరొక్కసారన్నా వాళ్ళని చూడగలమా?
బాధ అనిపిస్తుంది, దుఃఖం వస్తుంది. అలాంటి మిత్రులు మాకు వాళ్ళు దూరం అయ్యారు. కానీ మీరు అదృష్టవంతులు. మీరు ఈ మిత్రత్వాన్ని, ఈ బంధాన్ని కొనసాగించుకోండి. అది చాలా అవసరం. ప్రస్తుతం సమాజంలో సామాజిక బంధాలు మారిపోతున్నాయి. గురువుకి శిష్యుడికి సంబంధం లేదు, తల్లిదండ్రులకి పిల్లలకి సంబంధం లేదు, పిల్లలకి కొడుకులకి సంబంధం లేదు. ఎంత దౌర్భాగ్య పరిస్థితి వచ్చిందంటే ఒక ఇంట్లో నలుగురు నాలుగు రూముల్లో ఉండి, హలో మేడం టిఫిన్ పెడతావా, సెల్ ఫోన్. ఎంత దౌర్భాగ్యం. ఇలాంటి వాటికి మీరు అలవాటు పడకుండా కనీసం మానవ సామాజిక సంబంధాలని మీ పిల్లగాళ్ళకి నేర్పండి. మీ పిల్లగాళ్ళకి నేర్పకపోతే మీ పరిస్థితి ఏంటో మీరు ఆలోచించుకోండి. ఇప్పుడున్నటువంటి మీరంతా మీ తల్లిదండ్రుల్ని చాలా బాగా చూసుకున్నారని నేను అనుకుంటున్నా. మనం ముఖ్య పాత్ర ప్రాధాన్యత ఇవ్వాల్సింది ముఖ్యంగా మన తల్లిదండ్రులు. ప్రత్యేకించి ఈరోజు కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేయడానికి పాటుపడ్డ నా ప్రియమైనటువంటి విద్యార్థులందరికీ పేరు పేరున, ప్రత్యేకించి కాకపోయినా పేరు పేరున అందరికీ శుభాశీస్సులు తెలియజేస్తున్నాను.
ఇల్లందు ప్రభుత్వ జూనియర్ కళాశాల నందు ఏదైతే 25 సంవత్సరాల తర్వాత మేమందరం కలిసి పూర్వ విద్యార్థులందరం కలిసి ఈ ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మేమైతే చదువుకున్నాము. ఆ చదువుకున్న తీపి జ్ఞాపకాలని నెమరు వేసుకుంటూ ఈరోజు ఒక 25 సంవత్సరాల తర్వాత మాకు చదువు చెప్పిన గురువులని ఈరోజు మేము ఆప్యాయంగా పిలుచుకొని వాళ్ళ ద్వారా మేము ఏదైతే విద్యాబుద్ధులు నేర్చుకున్నామో, సలహాలు, సూచనలు, భవిష్యత్తులో ఎట్లుండాలి, పెద్దల పట్ల గౌరవము, విలువలు ఏవైతే ఉన్నాయో వాళ్ళ ద్వారా మేము అవన్నీ నేర్చుకొని ఈరోజు వాళ్ళని మేము పిలిచి, అంటే మా యొక్క కార్యక్రమానికి మీరందరూ రావాల్సిందిగా కోరుతూ వాళ్ళందరినీ పిలుచుకొని మా ఉపాధ్యాయులను అందరినీ పిలుచుకొని సగౌరవంగా వాళ్ళని మేమైతే శాల్వాలతోటి, బొకేలతోటి మాకు ఎంత తోస్తే ఆ విధంగా మేము చేసుకున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి మా ఉపాధ్యాయులు వాళ్ళ యొక్క విలువైన సమయాన్ని మాకు కేటాయించారు. అలాగే ఒకప్పుడు ఉపాధ్యాయుల పట్ల గౌరవం ఉండేది. ఎందుకంటే ఒక టీచర్ కానీ, ఒక కానిస్టేబుల్ కానీ, ఒక సిఐ కానీ, ఒక డిఎస్పీ కానీ, ఇంకా కలెక్టర్ కానీ, ఆర్డీఓ కానీ, ఎంత పెద్ద స్థాయి వాళ్ళు, సీఎం, పిఎం అయినా కూడా ఒక ఉపాధ్యాయుడి ద్వారానే కిందికి వాళ్ళకి ఉపాధ్యాయుల ద్వారానే వాళ్ళంత పై స్థాయికి వెళ్తారు. కానీ ఒకప్పుడు ఏదైతే మా జనరేషన్లో ఉందో వాళ్ళందరూ కూడా విద్యాబుద్ధులు నేర్చుకొని వాళ్ళ యొక్క విలువలు పాటిస్తూ ఆ యొక్క కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు ఈ సమాజంలో ఏమైందనంటే, దయచేసి నాలాంటి తల్లిదండ్రులకి నేను ఒక చిన్న విన్నపం ఏం చేస్తున్నానంటే, ఈరోజు మా పిల్లోడిని ఎందుకు కొట్టావు, మా బాబుని ఎందుకు కాలేజీకి రాకపోతే, స్కూల్కి రాకపోతే ఎందుకు రాలేదని చెప్పేసి దయచేసి తల్లిదండ్రులు పోయి ఉపాధ్యాయుల మీదకి కానీ, లేకపోతే స్కూల్ యాజమాన్యం మీదకి కానీ ఎటువంటి ఇబ్బందులు గురి చేయొద్దు. ఎందుకనంటే ఒక సమాజంలో తీర్చిదిద్దేది ఉపాధ్యాయులే. వాళ్ళ వల్లనే మనకు ఒక విలువలు వస్తాయి. వాళ్ళ వల్లనే ఒక మనకు సమాజం పట్ల, వ్యక్తుల పట్ల విలువైన సమాచారాన్ని వాళ్ళు మనకి ఇస్తారు. మనం ఎలా ఉండాలి, ఏం చేయాలి, మనం భవిష్యత్తులో ఎలా ఉండాలి, వేరే వాళ్ళతో మనం ఏ విధంగా ప్రవర్తించాలనేది కేవలం ఒక ఉపాధ్యాయులతోనే సాధ్యమవుతుంది. కాబట్టి దయచేసి తల్లిదండ్రులకు అందరికీ తెలియజేయనిది ఏమనగా, మీరు మీ పిల్లలు ఏం చెప్పినా కూడా దయచేసి స్కూల్ యాజమాన్యానికి కానీ సార్ల మీద కానీ ఎటువంటి జోలికి పోకూడదని నా యొక్క చిన్న రిక్వెస్ట్. అలాగే మా యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల ఒకప్పుడు చాలా సీట్ల కోసం కూడా మేము కొట్లాడుకునేది. ఎందుకంటే గవర్నమెంట్లో చదివి మేము ఇప్పుడు ఒక్కొక్కరం అంటే చాలామంది ఒక్కొక్కరు గవర్నమెంట్ టీచర్లు అయిళ్ళు, కానిస్టేబుల్ అయిళ్ళు, వ్యాపారాలు చేస్తున్నారు, విద్యాబుద్ధులు నేర్పే స్కూళ్ళు పెడుతున్నారు. మేమందరం కూడా చాలా ఒక సిల్వర్ జూబ్లీ అనమాట. 25 సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం, చాలా ఆనందంగా ఉంది. మీరు కూడా ఎవరైతే మీరు చదువు నేర్చుకున్న వాళ్ళు, చదువు చెప్పిన వాళ్ళని అందరినీ పిలిచి గౌరవించుకోవాలని, మీరు కూడా అంటే మాలాగానే ప్రతి ఒక్క విద్యార్థి, చదువుకున్న విద్యార్థి అందరూ కూడా పూర్వ విద్యార్థుల సమ్మేళనం పెట్టుకోవాలని, ఇల్లందులో ఇంకా ఘనంగా మాకంటే ఎక్కువ ఘనంగా నిర్వహించాలని కోరుకుంటున్నాం.